ఓకే, రెడీ. ఈ జెడ్పే గురించి ఏంటంటే ఏమనుకోండి, ఏంటి దీని గురించి చెప్తారు?
ఆ, అందరికీ నమస్తే. ఈరోజు హైదరాబాద్లో మెగా సెమినార్, జెడ్పే మెగా సెమినార్ జరగడం జరిగింది. సో ఈ జెడ్పే యాప్ అనేది ప్రతి ఇంటికి ఉండాల్సిందే, ప్రతి మొబైల్ వాడిన ప్రతి వ్యక్తి వాడాల్సిందే. ఎందుకోసం అంటే ఈ జెడ్పే యాప్ అనేది మనము ఆ, నిత్య జీవితంలో ఏ విధంగా యూజ్ అవుతుందంటే, మనం ప్రతి నెల రీఛార్జీలు వేసుకుంటున్నాము. అదేవిధంగా ఏదో ఒక రకంగా మనం ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ ఉన్నాము, ఆన్లైన్ ట్రావెలింగ్ బుకింగ్ చేస్తూ ఉన్నాము. అంటే ఇవన్నీ ఎక్కడ చేస్తున్నాం? ఆన్ ఆన్లైన్లో చేస్తూ ఉన్నాం, అంటే ఏదో ఒక యాప్లో చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనకు జెడ్పే కల్పించిన అవకాశం ఏంటంటే, ఇక్కడ ఒక జెడ్పే యాప్లో నలభైకి పైగా అప్లికేషన్స్ ఉన్నాయి, సర్వీసెస్. ఈ సర్వీసెస్ వాడడం ద్వారా మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. అది ఏ విధంగా వస్తుందంటే, ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఒక రెఫరల్ ఐడి ద్వారా మీరు ఇన్స్టాల్ చేసుకొని మేము చిన్న అమౌంట్తోని, అంటే ఫైవ్ డబల్ నైన్ ఆరు అండ్ డబల్ వన్ డబల్ నైన్తోని రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా మీరు లైఫ్ లాంగ్గా ఈ యాప్ని వాడుకోవచ్చు. ఇక్కడ సంపాదించుకునే అవకాశం కూడా ఉన్నది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ యాప్ని జెన్యున్గానే ఉన్నది, మేము చేస్తూ ఉన్నాం. మేము ఒక మూడు నెలల నుంచి చేస్తూ ఉన్నాం సార్. మాకు ఇప్పటివరకు ఒక యాభై వేల రూపాయలు ఈ యాప్ ద్వారా ఎర్న్ చేసుకోవడం జరిగింది. మేము ఇక్కడ నుంచి ఫుల్ టైమ్గా ఈ యాప్ని ఆ, ఈ యాప్లో పనిచేస్తూ మా గోలు డైమండ్ డైమండ్గా వెళ్ళి ఇక్కడ కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. మీరు అందరికి కూడా ఈ అవకాశం ఇక్కడ ఉన్నది సార్. ఎవరు ఏ ఎవరు చెప్పినా సరే దీన్ని స్వీకరించండి, అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మీరు మూవ్మెంట్ అయ్యి ఈ యాప్లో వర్క్ చేసుకోండి. Thank you.